యస్యోదకం మధుపర్కం చ గాంచన మంత్రవిత్ ప్రతిగృహ్ణాతి గేహే లోభాద్భయాదధకార్పణ్యతో వా తస్యానర్థం జీవితమాహురార్యః. ఇప్పుడు ఒక యజమాని తన యొక్క కొన్ని లక్షణముల వలన, ఆ లక్షణాలలో అతి ప్రమాదకరమైనటువంటి లక్షణం ఏమిటి అంటే లోభత్వము, పిసినారితనము, లేదా ఒక రకమైనటువంటి భయం వలన కానీ, ఎవరికైనా మనం సాయం చేస్తున్నప్పుడు అయ్యో అనేటువంటి జాలితో దానం చెయ్యకూడదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకరిని చూసి జాలిపడే అర్హత మనిషికి లేదు. నీవు అక్కడ దానము చెయ్యాలనేటువంటి నీ సంకల్పము భగవత్ సంకల్పముగా కృష్ణార్పణమని చేస్తున్నావు తప్ప అయ్యో ఇతనికి బాలేదే మనం ఇద్దామే అనే జాలితోటి ఒకరిని చూసి జాలిపడే అధికారం మనకి లేదు. గుర్తుపెట్టుకోవాలి, ఇది కర్మదోషానికి సూచిక అవుతుంది. ఎప్పుడైతే నువ్వు ఒకరిని చూసి జాలిపడి నువ్వు అక్కడ సహాయం చేస్తావో నీలో వారి ఎడల ఒక చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి జాలి పడకూడదు, లోభం పడకూడదు. ఇవ్వదగినంత ఇవ్వాలి, నీ పరిమితికి తగ్గ ఇవ్వాలి. నీ పరిమితిని పెంచి నువ్వు ఎలాగూ ఇవ్వలేవు. ఇచ్చేదాన్ని ఇస్తున్నప్పుడు అయ్యో ఇచ్చేస్తున్నానే అనేటువంటి భావన వల్ల కూడా ఇవ్వకూడదు. ఇచ్చేది చాలా సహృదయంగా ఇవ్వాలి. ఈ రూపాయి నా తల్లిదండ్రుల ఆశీస్సులతోటి నేను సంపాదించుకోగలిగాను, ఒక మంచి సత్కార్యానికి ఈ ధనాన్ని నేను ఉదారంగా ఇస్తున్నాను, ఇది వాళ్ళు అందరికీ ఆనందాన్ని కలిగించాలి, వారి ఆనందము నాకు ఆశీస్సులు కావాలి అనే సంకల్పంతో చెయ్యాలి. ఒక భయంతో కూడా ఆగిపోకూడదు. ఇప్పుడు ఇతను ఇవ్వకపోతే నాకు పాపం వస్తుందేమో, ఇవ్వకపోతే వాడేమనుకుంటాడో, ఇప్పుడు నేను సహాయం చేయకపోతే రేపు నేను సహాయం అడిగితే ఇవ్వడేమో, ఈ ఆలోచనలతోటి ఏ కార్యము చెయ్యరాదు. అలా చేస్తే ఆ చేసేటువంటి వ్యక్తి ఈ లక్షణాలతో కనుక అతను ఏదైనా ఒక సహాయం చేసినా, సేవ చేసినా, సత్కార్యం చేసినా అది వృధా ప్రయాసగానే మిగిలిపోతుంది. ఎందుకు చెయ్యకూడదు అన్నదానికి నియమాలు చెప్పారు. ఎలా చెయ్యాలి? నిర్మల హృదయంతో చెయ్యాలి. ఇది నేను నా భగవంతుని అనుగ్రహంతో చేస్తున్నాను. ఈ భగవద్ అనుగ్రహం నా కుటుంబాన్ని కాపాడాలి, నాకు మరింత శక్తినిచ్చి మరిన్ని సత్కార్యాలు చేసే సౌభాగ్యాన్ని ఇవ్వాలి. అలా ఆహ్లాదంగా చెయ్యాలి. ఏ పని చేసినా మనస్సులో శంకతోటి ఏ పని చేసినా సరే దానికి ఫలితము శూన్యము. అది దేవుడి యొక్క పూజైనా, మనం చేసేటువంటి సత్కార్యమైనా అందులో ఏ విధమైనటువంటి భయం కానీ, లోభత్వం కానీ, బాధ కానీ ఉండరాదు. ఎవరెవరికి నువ్వు ఇంట్లోకి పిలిచి నీళ్ళు ఇవ్వకూడదు అంటే ఇది ఆనాటి కాలానికి వర్తించినప్పటికీ కూడా దీని వెనకాల కొన్ని కారణాలు ఉన్నాయి. ఒక వైద్యుణ్ణి, బాణాలు తయారు చేసేటువంటి వాడిని, బ్రహ్మచర్య నియమాన్ని పాటించనటువంటి వాడిని, దొంగ, క్రూరుబోతు, వదరబోతు, గర్భంలో పిల్లల్ని సంహరింపజేసేటువంటి వాడిని, వేదాన్ని ధర్మం కోసం కాక దాన్ని అమ్ముకుని జీవించేవాడిని, వాళ్ళు వస్తే ఇంట్లోకి మంచినీళ్లు ఇవ్వకూడదు. ఈనాటి కాలానికి ఆనాటి కాలానికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, ఒక జీవితం అనేటువంటిది ధర్మబద్ధమైనటువంటి ప్రణాళికతో సాగేటువంటి జీవితం ఆనాటి కాలంది. కాబట్టి వాటిల్లో కొంతమంది నిషిద్ధులు ఉన్నారు. వాళ్ళల్లో వైద్యుడు ముఖ్యంగా ఉంటాడు. ఎందుకంటే వైద్యుడు వైద్యో నారాయణో హరిహి అని వైద్యుడు అందరికీ ఒక్కలాగానే చూడాలి. అతను అక్కడ ఉన్నటువంటి శౌచాన్ని అశౌచాన్ని ఒక్క రకంగా చూడగలగాలి. ఇక్కడ వీళ్ళకి అశౌచం ఉంది కదా అని చెప్పి ఆ ఇంట్లో ఎవరికైనా ఒక అనారోగ్యం బాధపడుతూ ఉంటే అతను నేను వెళ్ళను అక్కడికి అశౌచం ఉంది అని అనేటువంటి అధికారం వైద్యుడికి లేదు. అక్కడ వర్ణాశ్రమ భేదాలు లేకుండా, ఈ శుభ్రాశుభ్ర భేదాలు లేకుండా, శౌచ అశౌచాల నియమాల భేదాలు లేకుండా ఆ వైద్యుడు అందరినీ తాకి ఆ వైద్యం చెయ్యకపోతే ఆ ప్రాణానికి అతను అన్యాయం చేసిన వాడు అవుతాడు. కాబట్టి అలాంటి అశౌచాన్ని తనతో పాటు తీసుకువెళ్ళేవాడు కాబట్టి వైద్యుడు కొంచెం దూరంలో ఉంచాలి, అతనికి మంచినీళ్ళు ఇవ్వకూడదు. ఒక జీవహింసకు ప్రేరణ కలిగించేటువంటి వాడు, క్రూరుడు, దొంగ, గర్భంలో పిల్లల్ని చంపి పాపం మూట కట్టుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళెవ్వరూ మన గృహాలలోకి రాకూడదు. వచ్చినా వాళ్ళకి ఉదకంతో కాక మజ్జిగతోటి సత్కారం చెయ్యాలి అని చెప్తున్నారు. దాని వెనకాల ఆంతర్యం ఏమిటి ఇది అర్థం చేసుకోవాలి, అంతే తప్ప అది అదో అంటరానితనంగానో లేకపోతే ఇంకో రకంగానో మనం చూడకూడదు. ఈ నియమము ఇక్కడ కేవలము ఇది ఒక వర్ణానికి పరిమితమై చెప్పట్లేదు, అతను గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది అన్ని వర్ణాల వాళ్ళకి వర్తించేటువంటి నియమాలు ఇవి. ఒక వర్ణం వాడు ఒకటి కాబట్టి వాడు ఏదైనా చేయొచ్చని ఎక్కడా చెప్పాలా, మనం జాగ్రత్తగా గమనించాలి. ఇవన్నీ బ్రాహ్మడికి మాత్రమే నియమాలు, క్షత్రియుడికి మాత్రమే నియమాలను ఎక్కడా చెప్పబడలేదు. ఇవి అందరికీ చెప్పబడుతున్నాయి. కారణం ఏమిటి అంటే ఆయా వ్యక్తుల వలన ఆయా పరిశ్రమలో ఎందు కలిగేటువంటి ఆయా మార్పులు అందరికీ సమంగానే ఉంటాయి కాబట్టి అందరూ ఈ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడం జరిగింది ఇక్కడ. అలాంటి నియమాన్ని అనుసరించి అలాంటి నియమావళితోటి ముందుకు వెళ్ళాలి. అవిక్రేయం లవణం పక్వమన్నం దధిక్షీరం మధుతైలం ఘృతం చ తిలామాంసం ఫలమూలాని శాకం రక్తం వాసః సర్వగంధాం గుడాశ్చ.
ఇప్పుడంటే మనం అన్ని వస్తువుల్ని అమ్మకంతోనే కొంటున్నాం. ప్రతి వస్తువు ఇప్పుడు మనం కొంటున్నాం. ఇప్పుడు ఒకనాటి కాలంలో, పూర్వకాలంలో చూస్తే రాళ్ల ఉప్పుని అలా బయటపడేసి వెళ్ళిపోయేవారు. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆ కొంచెం కొంచెం తీసుకుని వెళ్ళిపోయేవారు. దానికి ప్రతిఫలంగా ఎంతో కొంత అక్కడ పెట్టేసి వెళ్ళిపోయేవారు. వాళ్ళు ఉచితంగా తీసుకువెళ్ళేవారు కాదు, వీళ్ళు అక్కడ పెట్టి వదిలేసి అమ్మేవారు కాదు వాళ్ళు. ఒక ఉప్పు కానీ, అంటే లవణము కానీ, వండిన అన్నాన్ని కానీ, పెరుగు, పాలు, తేనె, తర్వాత నెయ్యి, నువ్వులు, తర్వాత బెల్లము, మిరపకాయలు, కొన్ని విధములైనటువంటి శాకములు, ఎర్రని వస్త్రాలు, వీటిని అమ్మరాదు. అంటే వాటిని అమ్మడం వలన జరిగేటువంటి కొన్ని కొన్ని దోషములకు ఈ యజమాని అతను కారకుడవుతాడు. అందుకనే మనకి కొన్ని ఆహార పదార్థాలు, కొన్ని విధములైనటువంటి ఆహారాలు బయట తినడము నిషిద్ధము అని చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఆ బయట తినేటువంటి పదార్థముల యందు ఇవన్నీ కలిసి ఉంటాయి. అక్కడ వీటన్నింటికీ మనం అక్కడ డబ్బులు చెల్లించి తింటున్నాం. అందుకనే వాడు అమ్మకూడదు, వాడు దోషం చేస్తున్నాడు. ఆ దోషభూయిష్టమైనటువంటి ఆహారాన్ని నేను భుజిస్తున్నాను కాబట్టి అక్కడ దోషం అంటే ప్రమాదం ఉంది కాబట్టి ఇవి అమ్మకూడదు, బయట తినకూడదు, ఇవన్నీ ఉన్న చోట మనం బయట తినరాదు అని చెప్పేది. అందుకని అన్నదానాన్ని చేసేవారు. క్రయ విక్రయాలు మనకు అప్పట్లో ఉండేవి కావు మనకి. ఇప్పుడంటే అంతా లాభాపేక్షతో ముందుకు వెళుతోంది, అంతా ఈజీ మనీతోటి, తక్కువ పనితోటి ఎక్కువ ఆనందాన్ని పొందాలనుకునేటువంటి రోజుల్లో ఉన్నాం కాబట్టి మనం ఏం చేసినా చెల్లుతోంది. అందుకు తగ్గ దోషాన్ని మనం తెలియకుండా మూట కట్టుకుంటున్నాం. ఇలాంటి దోషాలు మనకి శరీరాన్ని ఆవహిస్తున్నాయి. ఆ శరీరాన్ని ఆవహించినటువంటి దోషభూయిష్టమైన ఇవి ఫలితాలు మన మనస్సును ఆక్రమిస్తున్నాయి. ఆలోచనల్లో వైక్లభ్యం ఏర్పడుతోంది. అది సమాజానికి చేటు తీసుకుని వస్తోంది. కూడని ఆలోచనలతో సమాజము పరిపరి విధాల పరిగెడుతోంది.